భద్రాద్రి వాసులతో పాటు సరిహద్దు రాష్ట్రాల ప్రజలు, భక్తుల చిరకాల వాంఛ త్వరలోనే నెరవేరబోతోంది. దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న గోదావరి నదిపై నిర్మిస్తున్న రెండో బ్రిడ్జ్ శరవేగంగా కొనసాగుతున్నాయి. నిర్మాణ పనులు పూర్తి కానుండటంతో పాటు రానున్న శ్రీరామనవమికి ముహూర్తం ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో రామ భక్తులు, యాత్రికులు, పర్యాటకులతో పాటు స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాక భద్రాచలం మధ్య గోదావరి నదిపై నిర్మిస్తున్న రెండో బ్రిడ్జ్ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. 2 నెలల నుంచి అప్రోచ్ రోడ్డు పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుత వంతెనకు దశాబ్దాల చరిత్ర ఉంది. భద్రాచలం రామయ్య దర్శనానికి వచ్చే భక్తులు గతంలో బూర్గంపాడు మండలంలోని పాత గొమ్మూర్ల మెట్లరేవు నుంచి నడుచుకుంటూ గోదావరి నీళ్ల వరకు వచ్చేవారు. అక్కడి నుంచి పడవలపై భద్రాచలం చేరుకొని రామయ్యను దర్శించుకునేవారు. 1953లో శ్రీరామనవమికి భక్తులు వస్తుండగా జంట పడవలు మునిగి సుమారు 100 మందికి పైగా మృతి చెందారు. దీంతో నాటి పాలకులు గోదావరిపై బ్రిడ్జి నిర్మించాలని తలపెట్టారు. 1959 డిసెంబర్ 16న నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 5 ఏళ్లలో నిర్మాణం పూర్తి కాగా అప్పటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ బ్రిడ్జిని ప్రారంభించారు. నాటి నుంచి నేటి వరకు రాకపోకలకు వారధిగా నిలుస్తోంది.
రెండో అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాచల పుణ్యక్షేత్రానికి మరి రెండో వారధి కావాలని ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఆకాంక్ష. అది దశాబ్ద కాలంగా 10 సంవత్సరాల నుంచి ఈ నెరవేరబోతుంది. త్వరలో ఒక 2 నెలల్లో ఈ బ్రిడ్జి ప్రారంభమవుతుంది. చాలా సంతోషకరం. ఎందుకంటే మరి భద్రాచల పుణ్యక్షేత్రానికి 4 రాష్ట్రాల నుంచి చుట్టుపక్కల ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మధ్యప్రదేశ్ నుంచి అనేక మంది వస్తుంటారు. రహదారి అనేక వాహనాలు వస్తుంటాయి. ఇప్పుడు అది ఏదేదో ఆ రద్దీ అనేది బాగా పెరిగిపోయింది. గత 60 ఏళ్ల క్రితం కట్టినటువంటి ఆల్రెడీ బ్రిడ్జి ఉన్నది. మరి ఆ బ్రిడ్జి మీద ఆ ఒకటే బ్రిడ్జి అవ్వటం, దాని మీద అనేక వాహనాలు రోజుకిట్ట వేల వేల టన్నుల మరి బరువు ఉన్న వాహనాలు పోవటం, మరి రెండో బ్రిడ్జి తొందరగా కట్టాలనుకున్నాం. కానీ అదృష్టవత్తు దురదృష్టవత్తు 10 ఏళ్ళు అయింది. అయినా ఇప్పుడు పూర్తి అవుతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
కాలక్రమేణా గోదావరి పరివాహక ప్రాంతాల్లో పారిశ్రామికంగా విస్తరిస్తూ ఉండడం, రవాణా వాణిజ్య వాహనాల సంఖ్య అంతకంతకు పెరుగుతూ ఉండడంతో మళ్లీ సమస్యలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే 2015లో రెండో వంతెన నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే ప్రతిపాదనలు, అనుమతులు ఆలస్యం కావడంతో పనుల్లో జాప్యం జరుగుతూ వచ్చింది. ఎలాగైనా ఈ ఏడాది పూర్తి చేయాలని పట్టుదలతో ఉన్న అధికారులు ప్రణాళికాబద్ధంగా పనులు చేపట్టారు. అప్రోచ్ రోడ్డు నిర్మాణాలు ప్రస్తుతం వేగంగా సాగుతున్నాయి. ప్రస్తుతం ఫుట్పాత్ సైడ్ వాల్ పనులు, విద్యుత్ స్తంభాల ఏర్పాటు వంటి తుది దశ పనులే మిగిలున్నాయి. మిగిలిన అరకొర పనులను ఈ 10 రోజుల్లో పూర్తి చేస్తామంటున్నారు అధికారులు. అన్నీ కలిసి వస్తే శ్రీరామనవమికి సిద్ధం చేస్తామంటున్నారు. దీంతో దశాబ్దాల తమ కల త్వరలోనే సాకారమవుతుందని స్థానికులు, రామయ్య భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
భద్రాచలం గోదావరి నది మీద రెండో వారధి నిర్మించడం చాలా సంతోషకరం.
దశాబ్దాల కాలంగా భద్రాచలం ప్రజల చిరకాల స్వప్నం ఈరోజు తీరుతుందని చెప్పి ఒక ఆనందం వ్యక్తం చేయవచ్చు. ఈరోజు సుమారుగా 60 సంవత్సరాల క్రితం భద్రాచలం గోదావరి నది మీద ఒక వారధిని నిర్మించారు. అప్పటి రాకపోటు కాలంగా నిర్మించిన వారధి రాను రాను భద్రాచలం అంతర్రాష్ట్ర సరిహద్దు, అంతర్రాష్ట్ర కూడలిగా మారటం వల్ల విపరీతమైన రాకపోకలను వస్తున్నటువంటి గోదావరి వారధి తట్టుకునే పరిస్థితి కనిపించట్లేదని చెప్పి చాలా సంవత్సరాలుగా భద్రాచలం వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వం కొంచెం శ్రద్ధ పెట్టి, నేషనల్ హైవే అధికారులు ప్రభుత్వాలు శ్రద్ధ పెట్టి దీనిని మళ్ళీ త్వరితగతిన భద్రాచలం పట్టణానికి అందుబాటులో తీసుకురావడం అనేది చాలా సంతోషకరం.
Bureau report, Doordarshan news.